I'm Sivakumar. ఈరోజు psycology సబ్జెక్ట్లోని moorthimattham లెసన్, దాంట్లో నుంచి సం సంఘర్షణలు అనే చాప్టర్ గురించి మనం డిస్కషన్ చేసుకుందాం. ఈ సంఘర్షణలు ఎంత ఇంపార్టెంట్ అంటే Tet ఎగ్జామ్లో ఇది వంద పర్సెంట్ ఖచ్చితంగా వస్తుంది బిట్. దీని నుంచి ఒక బిట్ వస్తుంది. DSC లో కూడా ఇంపార్టెంటే, కానీ అక్కడ వెయిటేజ్ కొంచెం తక్కువ కాబట్టి ఫిఫ్టీ పర్సెంట్ అవకాశం ఉంటుంది. టెట్లో అయితే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ దీని నుంచి ఒక బిట్ వస్తుంది. ఇది మామూలుగా ఈ ఎంత ఈజీగా ఉంటుందంటే అంత ఈజీ, బాగా అవగాహన చేసుకొని చదివితే చాలా ఈజీ. మళ్ళీ ఎంత ఈజీ అంత ఖచ్చితంగా ఇంపార్టెంట్ అనమాట అది. ఇది దీంట్లో వచ్చేసి రెండు నిర్వచనాలు ఉన్నాయి. ఒక అంటే బిట్ ఏంటంటే దీని సంఘర్షణలు కనిపెట్టిన వాళ్ళు ఎవరు అని సైంటిస్ట్ నేము, ఈ మూడు అవి కొద్దిగా నేర్చుకోవాలి. దానికోసం ఒక చిన్న కథ చెప్తాను. అంటే అది కల్పితం మాత్రమే, ఎందుకంటే అవి గుర్తుపెట్టుకోవడం కోసం మాత్రమే అది కల్పితం, అంతేగాని అది రియల్ కాదు. అదేంటంటే హాలెండ్ అనే దేశంలో, అది గుర్తుపెట్టుకోండి, హా దేశం పేరు వచ్చేసి హాలెండ్. హాలెండ్ అనే దేశంలో అక్కడ రాజులు పరిపాలిస్తుంటాడు. ఆ రాజు పరిపాలనలో ఆ రాజు ప్రతిరోజు ఏంటంటే సభలో అందరూ కూర్చున్నప్పుడు ప్రతిరోజు ఒక క్వశ్చన్ వేయటం, ఆ క్వశ్చన్కి ఆన్సర్ చెప్పిన వాళ్ళకి కొన్ని బహుమానాలు ఇస్తే అట్లా ఉంటాడు. అట్టా రోజు రోజు లాగానే ఒకరోజు సభలో అందరూ కూర్చోన్నప్పుడు రాజు ఏంటంటే అది అక్కడున్న వాళ్ళందరికీ ఒక క్వశ్చన్ ఏంటంటే సంఘర్షణలు అన్న దాని మీద ఒక నిర్వచనం ఎవరైతే చెప్తారో వాళ్ళకి బహుమతులని ఆ రోజు ప్రశ్న వేస్తాడు. అప్పుడు వెంటనే అక్కడ కూర్చోన్న వాళ్ళు ఒక అతను హ్యాండ్ రైజ్ చేస్తాడు. హ్యాండ్ రైజ్ చేసినప్పుడు ఆ చెప్పు అని అంటే అతను ఏంటంటే అక్కడ కూర్చోన్న అతను ఆ హ్యాండ్ రైజ్ చేసిన పేరు ఏంటంటే డగ్లస్ అనమాట. ఆ రాజ్యం వచ్చేసి హాలెండు హాలెండు అక్కడ హ్యాండ్ రైజ్ చేసింది వచ్చి డగ్లస్. అక్కడ ఇతనేం చెప్తాడంటే సంఘర్షణ నిర్వచనం ఏవైనా రెండు విరుద్ధ కోరికల మధ్య ఏర్పడే తన్నిత వల్ల కలిగే బాధాకరమైన ఉద్వేగ స్థితిని సంఘర్షణ అంటారు అని చెప్పారు. వెంటనే రాజుగారు ఏంటంటే ఆయనకి ఆ ఆన్సర్ నచ్చి కరెక్ట్ లే అనే లే అని your your win అని విన్ అని అంటాడు. అంటే కరెక్ట్ లే విన్ అంటాడు. కరెక్ట్ లే విన్ అంటాడు. ఈ మూడు పేర్లతోనే ఆ నిర్వచనాన్ని మనం గుర్తుపెట్టుకోవచ్చు. హాలెండ్, డగ్లస్ అంటే వీళ్ళిద్దరూ శాస్త్రవేత్తలు అన్నమాట. హాలెండ్ అని ఆయన, డగ్లస్ అని ఆయన. రాజు చెప్పేది ఏంటంటే కర్ట్ లే విన్ అంటాడు కదా, అంటే కరెక్ట్ చెప్పావు లే విన్ అని, దాన్ని కలిపి కర్ట్ లే విన్. ఇతను సంఘర్షణల్ని కనిపెట్టిన అతను కర్ట్ లెవిన్.
హాలెండ్ డగ్లస్ అనే అతను ఈ నిర్వచనాన్ని కనిపెట్టిన అతను. ఒక నిర్వచనం ఏంటంటే రెండు లేదా ఎక్కువ విరుద్ధమైన కోరికల ఫలితంగా వ్యక్తి ప్రవర్తనలో ఏర్పడిన ఉద్రిక్త స్థితి సంఘర్షణ అని దీన్ని కేట్జ్ అండ్ లెహ్నర్ అనేవాళ్ళు రాశారు. దీన్ని ఎలా గుర్తుపెట్టుకోవాలంటే ఈ హాలెండ్ డగ్లస్ అనేవాళ్ళు రెండు విరుద్ధ కోరికలు అని రాశారు కదా, ఇక్కడ రెండు విరుద్ధ కోరికలు ఉన్నాయి. ఇక్కడ ఏంటంటే రెండు లేక ఎక్కువ అనే పదం వచ్చుంటే, అంటే రెండు లేదా ఎక్కువ అని ఉంటే ఇది వచ్చేసి కేట్జ్ అండ్ లెహ్నరు. ఓన్లీ రెండు మాత్రమేనంటే డగ్లస్ హాలెండ్. వీళ్ళు ఇప్పుడు మామూలుగా ఇంకా సంఘర్షణలో ఇంకా చాలాగా ఉంటే మీరు కన్ఫ్యూజ్ అవ్వచ్చు. ఓన్లీ ఉండేది రెండే, ఆ రెండిట్లో వచ్చేసి రెండు విరుద్ధ అంటే హాలెండ్ డగ్లస్. అట్లా కాకుండా రెండు లేదా ఎక్కువ అని ఉంటే కేట్జ్ అండ్ లెహ్నర్. ఇవి గుర్తుపెట్టుకోండి. సంఘర్షణలో నాలుగు భాగాలు ఉంటాయి. అవేంటంటే ఉపగమ ఉపగమ అని, పరిహార పరిహార, ఉపగమ పరిహార, ద్వి ఉపగమ పరిహార అని నాలుగు భాగాలు ఉంటాయి. వీటి గురించి ఒక్కొక్కటి చెప్పుకుందాము. ఉపగమ ఉపగమ అంటే రెండు ఇష్టమైన కోరికలు ఒకే సమయంలో, అంటే ఒక ఒక సమయంలోనే రెండు ఇష్టమైన కోరికలు వచ్చేసి ఏది ఏది తీసుకుందాం అనే టెన్షన్ పడితే తేల్చుకోలేకపోయే ఉద్వేగ స్థితిని ఉపగమ ఉపగమ అంటారు. అంటే ఈ రెండు ప్లస్ అనమాట, అంటే రెండు ఇష్టమైన కోరికలే. ఎగ్జాంపుల్గా ఇప్పుడు సివిల్ సర్వీస్ ఎగ్జామ్ రాసాము, దాంట్లో ఏంటంటే ఐఏఎస్ ఐపీఎస్ రెండింటికి ఎలిజిబుల్ అయ్యాం. మనకేంటంటే రెండు అంటే ఇష్టం, దేంట్లో చేద్దాం అనే ఆ సమయంలో టెన్షన్ పడటం. మరొక ఎగ్జాంపుల్ ఏంటంటే ఎగ్జామ్ రాస్తున్నాము, అక్కడ చాయిస్ ఒక ఒకటి రాయండి అని ఒకటి చాయిస్కి ఇచ్చారు. అప్పుడు ఏంటంటే అక్కడ ఉండే రెండు మనకు వచ్చు, దేన్ని వదిలేసి దేన్ని రాద్దాం, రెండు బాగొచ్చు అని టెన్షన్ పడటం. అట్లా ఇవి ఉపగమ ఉపగమ అంటే అవి. నెక్స్ట్ పరిహార పరిహార అంటే రెండు మైనస్ అనమాట. అవి మనకి రెండు కోరికలు ఉంటాయి, రెండు ఇష్టం లేనటివి. ఏంటంటే ఒక ఎగ్జాంపుల్గా పిల్లోడు ఈరోజు స్కూల్కి పోవటం తనకి ఇష్టం లేదు, ఈరోజు పోకూడదు అనుకుంటాడు. అదే సమయంలో మనం స్కూల్కి పోకపోతే అమ్మ కొడుతుంది, అమ్మ చేత కొట్టించుకోకూడదు అని అది అంటే కొట్టించుకోవటం కూడా ఇష్టం లేదు. అంటే రెండు, ఇది పరిహార పరిహారం అంటే రెండు కోరికలు ఉంటాయి, రెండు మైనస్ అనమాట, అంటే ఇష్టం ఉండదు. నెక్స్ట్ ఉపగమ పరిహారం, ఒకటి ప్లస్ ఒకటి మైనస్, ఒకటి ఇష్టమైన కోరిక ఒకటి. ఇప్పుడు ఎగ్జాంపుల్గా మనకి స్వీట్స్ తినాలని చాలా కోరికగా ఉంటుంది, అది ఇష్టమైంది కోరిక. నెక్స్ట్ ఆ స్వీట్స్ తింటే అదే సమయంలో ఆరోగ్యం చెడిపోద్దేమో, అట్లా చెడిపోకూడదు అని మైనస్ కూడా ఉంటుంది. అట్లా ఒకటి ఇష్టమైంది ఒకటి ఇష్టం లేనిది ఉంటే అది ఉపగమ పరిహ పరిహార అవుతుంది. ద్వి ఉపగమ పరిహార ఇదేంటంటే దీంట్లో మనకి రెండు కోరికలు ఉంటాయనుకో, ఆ రెండు కోరికలు కూడా ప్రతి కోరికలో ఒక ప్లస్ ఒక మైనస్ రెండిట్లో ఉంటాయన్నమాట. ఈ కోరికలో ప్లస్ మైనస్ ఉంటుంది, ఆ కోరికలో ప్లస్ మైనస్. ఇప్పుడు ఎగ్జాంపుల్ మనకి దూరంలో ఒక ఉద్యోగం వచ్చింది, అక్కడ దూరం ఉద్యోగం ఏంటంటే దూ మనకి దూరంగా ఉంది కాబట్టి మైనస్ అనమాట. అక్కడ జీతం ఎక్కువ, అది ప్లస్ పాయింట్. అంటే ఈ కోరికలో దూరంలో ఉద్యోగం జీతం చూస్తే ఎక్కువ, అంటే ఒక ప్లస్ ఒక మైనస్ ఉంది. అదే ఇంకొక ఇంకొక కోరిక ఏంటంటే దగ్గరలో ఉద్యోగం, అంటే మనకు చాలా దగ్గరలో ఉంటారు, ఉద్యోగం చేయటం అనేది దగ్గర, అంటే రోజు ఇంటికి వచ్చి పోదా అట్లా ఉంటాం కాబట్టి ఇది దగ్గర, అది ప్లస్ పాయింట్. కానీ జీతం అనేది చాలా తక్కువ ఉంటుంది, అది మైనస్. ఇక్కడేమో దూరంలో ఉద్యోగం, అక్కడ దగ్గరలో ఉద్యోగం. ఇక్కడ చూస్తే జీతం ఎక్కువ, అక్కడ జీతం తక్కువ. అట్లా రెండు కోరికల్లో ప్లస్ మైనస్ రెండిట్లో ఉంటాయి. ఇది సంఘర్షణ గురించి అండి. ఇక రోజు నేను ఈ విధంగానే కొన్ని క్లాసులు చెప్పాలనుకుంటున్నాను. క్లాస్ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ప్రతిరోజు పెట్టే క్లాసులు మీకు నోటిఫికేషన్లో వస్తూ ఉంటాయి. Please please subscribe my channel.